ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిస్సమస్యతపదాంబుజగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజశరణో శరణం ప్రపద్యే. రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం రామానుజులు యమునాచార్యుల వారి గురించి సంధానం చేసుకోబోతున్నాం. రామానుజుని విశేషములు తెలుసుకుంటున్న యామునాచార్యులు శ్రీ నమ్మాళ్వారు నాథములకు అనుగ్రహించిన భవిష్యత్ ఆచార్య విగ్రహమును శ్రీనాథములు తమ శిష్యులకు ఉయ్యకొండారులకు ఉయ్యకొండాల్ మరొక్కాల్ నమ్మికి మణికాళ్ళ నమ్మికి శ్రీ యామునాచార్యులు అందించారు. యామునాచార్యులు ఆ విగ్రహమును సేవించు ఈ మూర్తి ఎప్పుడు అవతరించడం, వీరు మనము ఎప్పుడు సేవించమా అని ఆలోచించుండరు. అదే సమయంలో రామానుజులు కొన్ని శ్లోకములు ఇచ్చిన వ్యాఖ్యానం, దానికి యాదవ ప్రకాశుడు కోపగించుకొనుట, బ్రహ్మరాక్షసును తరుముట మొదలైన విశేషములు శిష్యుల ద్వారా తెలుసుకున్నారు. రామానుజులను స్వయంగా చూడవలన తలంపుతో శిష్యులైన పెరియనమిని అరయ్యర్లను వెంట పెట్టుకుని కాంచీపురంలోకి వచ్చారు. వరదరాజస్వామి దర్శనం చేసుకుని మండపంలో నిలబడిన సమయంలో యాదవ ప్రకాశుడు శిష్యులతో కలిసి వరదరాజస్వామి దర్శనంకై అక్కడికి వచ్చారు. కాశీయాత్ర నుండి వచ్చి తిరిగి యాదవ విద్యాభ్యాసం చేస్తున్న రామానుజులు కూడా ఆ శిష్య సమూహంలో నుండి అంతటా యామునుల వారిలో రామానుజులు ఎవరని అడగగా తిరుక్కస్సి నమ్మి రామానుజులను దూరముగా చూపించారు. యామునులు తమ వద్ద ఉన్న విగ్రహమును రామానుజుల శరీర లక్షణము పోల్చి చూసి వీరే భవిష్యాచారులను నిర్ధారించారు. సంతోషముగా ఐహల్ నేను సిద్ధాంత ప్రవర్తకాగ్రేశ్వరులని కటాక్షించి వరదని దర్శించి శ్రీరంగమునకు విచ్చేశారు. రామానుజుడు యాదవ ప్రకాశని వదిలి తన శిష్యుడైన తిరుక్కస్సినమిని చేరడని తెలిసి యామునాచార్యులు సంతోషించి ఒకనాడు తిరుకోటి ఎర్నమి పెరిగినమి మొదలైన శిష్యులందరూ అంతా యామునాచార్యులను సమీపించి మోక్షమునకు ఉత్తమమైన మార్గం బోధించమని కోరారు. అప్పుడు యామునాచార్యులు ఎవరైతే శ్రీరంగనాథుని తమ ప్రాణముగా భావించరో ఆ స్వామి తమను తప్పక రక్షించనని తెలుసుకుని ఆ స్వామికి ప్రసన్నుడగునో శరణ పొందునో అతడే భక్తుడు. అటువంటి శరణాగతుడు మనస వాచ కర్మణ లోక కళ్యాణం కోసం సేవ చేయాలి కానీ తన బాగు కోసం జీవించకూడదు. సర్వాంతర్యామైన భగవంతుని శక్తి సందేహించకూడదు. అట్లు సందేహించిన చో తన ఆత్మను తానే సందేహించవాడగును. భగవంతుని శరణ పొందిన పిదప భగవంతుని యందు అనుమానం కలిగినచో అతను భగవంతునికి విశ్వాసము లేదు. భగవంతుని నమ్మి నిజమైన భక్తుడు తన కర్మఫలం వల్ల ఈ శరీరమును పొందిన తనను తప్పక రక్షించునని నమ్మును. సమస్త జ్ఞానమయమైన ఆ నారాయణ దివ్యనామను కూడా సదా స్మరించండి, జపించండి, ఆ నామంలోనే జీవించండి. భగవంతుని మనం సేవించాలి. భగవంతుడు లేనిచో మనకు ఉనికి లేదు. భగవంతుడు నాథుడు, మనం అతనికి సేవకులం. భగవంతుల్లోని భగవద్భక్తుల్లోనూ భేదభావం చూపవద్దు. నారాయణ భక్తుల్లో స్వయంగా ఉంటాడు. మీ శిష్యులకు ఉపదేశం చేసినప్పుడు ఆ ఘనత మీది కాదు, ఆ ఘనత పూర్వాచార్యులది. గురువునకు అహంకారం కలిగించు అతను త్యజించవలను అని యామనాచార్యులు వారు శిష్యులకు బోధించను. శతాధికమైన వయోవృద్ధులైన శ్రీ యామనాచార్యులు చెప్పిన ఈ కడపటి మాటను శిష్యులు శ్రద్ధగా వినరు. కడపటిసారి యామనాచార్యులు దేవాలయంకి వెళ్ళి శ్రీరంగనాథం దర్శించి తన ప్రార్థన విన్నాడని భావించిరి. పిదప ఆశ్రమానికి వచ్చిరి. యామనాచార్యుల ఆరోగ్యం క్షీణించున్నది. శిష్యులందరూ కూడా యామనాచార్యులతో వచ్చిరి. నిశ్శబ్దంగా ఉన్న శిష్యుల ఎదుట సాష్టాంగపడి, శిష్యులారా, తెలిసి కానీ తెలియగాని నేనేమైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించనని పలికి లేచి కూర్చుని. గురువుగారి మాట విని శిష్యులందరూ కన్నుల్లో నీళ్లు తిరిగినాయి. శిష్యులంతా ముక్తకంఠంతో, మీరు మాకు తప్పులేలా చేస్తారు, మేము మిమ్మల్ని క్షమించగలవారమా? తర్వాత తన శిష్యుడైన పెరిగిన మహాపురులను పిలిచి, నీవు వెంటనే కాంచీపురం వెళ్ళి రామానుజుని నా వద్దకు తీసుకురమ్మని పలుక పెరిగినంబి బయలుదేరాను. ఈలోగా యామనాచార్యుల వారు ఆరోగ్యం ఇంకనూ క్షీణించున్నది. యామనాచార్యుల వారు శిష్యులతో అని ఉపచారంతో శ్రీరంగనాథ నిత్యం సేవించండి, ప్రసాదం మీ గురువులందరికీ సమర్పించండి, భక్తులకు యాత్రికులకు ప్రసాదం పంచండి అని చెప్పగా శిష్యులు వీరు చెప్పినట్టు తప్పక ఆచరించదమని పలికింది. అటు పిదప యామనాచార్యులు పద్మాసనంలో కూర్చుని తన మనసును తమ గురువులైన మునక్కాళ్ళమ్మి వారి పద్మములపై నిలిపి తైత్రోపనిషత్తులో బ్రహ్మవల్లి, భృగువల్లి, పురుష సూక్తం మొదలైన వాటిని గట్టిగా చెప్పినది. వయా శ్రీ నేలలో శ్రావణం షష్ఠి నాడు అభిజిత్ లగ్నంలో యామనాచార్యుల వారి నుంచి భూతికి చేరు. అక్కడ మహాపునుల వారు శ్రీరంగం నుంచి బయలుదేరి త్వర త్వరగా నడిచి కాంచీపురం చేరి. కాంచీపురంలో వారికి యామనాచార్యుల వారి సందేశం వినిపించిరి. వరదరాజుని స్వామిని దర్శించిరి. అక్కడి నుంచి దేవాలయం బావి వైపు వెళుతూ స్వామివారి కైంకర్యం కోసం నీరు తీసుకువెళ్తున్న రామానుజుని చూసి వెంటనే యామునాచార్యుల వారు స్తోత్రరత్నములోని స్వాభావిక అనవధిక అతిశయ ఏ శత్రుత్వం నారాయణత్వై నమస్యతి వైదికాహక బ్రహ్మా శివ శతమక పరమస్వరాడితి ఏకేకపి యస్య మహిమార్ణవ ఈ పురుషస్సే 11వ శ్లోకం అనే శ్లోకాన్ని మహాపూర్ణులు బిగ్గరగా వర్ణించారు. దూరం నుంచి ఈ స్తోత్రం రామానుజులకు ఆనందపరవశుడైన ఆ శ్లోకంలోని భావగాంభీర్యతను గ్రహించి వెంటనే మహాపూర్ణుల వారి వద్దకు వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, ఈ శ్లోకము రచించిన వారెవరు, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారని వినయముగా అడిగినారు. స్వస్తి, జై శ్రీరామ్.